ఇంకా జస్ట్ ఎర్లీ డేస్‌గా.
నాకు తెలిసి రీతుకే వర్కౌట్ అవుద్ది.
అదే చూసా ప్రోమో పొద్దున్న.
ఒకటి మంచిగా ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేది పెట్టి సాంగ్ కూడా వేశారు.
యాహ్! వాళ్ళు అలా సెట్ చేస్తారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అలా వాళ్ళు బిల్డ్ చేస్తారు.
ఓకే.
ఆ! ఆ టాస్క్ అలా క్రియేట్ చేసి ఎవరో ఇప్పుడు అలా వచ్చేలాగా చేస్తారు వాళ్ళు.
వాళ్ళే ప్లాన్ చేసి
ఆ! ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు నేను కూడా సెట్ సీజన్‌లోకి వెళ్ళే ముందు ఫస్ట్ డేనే నాకు ఒక చాక్లెట్ ఇచ్చి వెళ్ళి షేర్ చేసుకో అన్నారు.
ఓ.
ఆ!
అవును.
ఆ! ఇప్పుడు వీడెళ్ళి ఎవరితో షేర్ చేసుకుంటారు? అక్కడి నుంచి లింకప్ స్టార్ట్ చేద్దాం అన్న ఒక ఐడియా ఉంటది వాళ్ళకి. ఇప్పుడు నాకు అక్కడ హౌస్‌లో అందరిలో తెలిసింది సత్య ఒకతే నేను లోపలికి వెళ్ళినప్పుడు.
ఓకే.
సో తనతోనే షేర్ వాళ్ళకి ఉంటది idea. They already knew we are friends అని. సో అలా ఆ!
సత్యతో షేర్ చేసుకున్నారు. అక్కడితో ఆగిపోలేదు కదా మీరు మాత్రం. తర్వాత
టాస్క్‌లు అవన్నీ కలిపాడేవే టాస్క్‌లు అయన్నీ. అలా అలా సెట్ చేసిస్తారు టాస్క్‌లు.
బయటకు వచ్చాక అసలు ఫ్రెండ్గా అయినా ఉన్నారు, అట్లీస్ట్ మాట్లాడుకుంటారా మీరు?
ఆ! పర్లా అప్పుడప్పుడు మాడతాం. రేర్. అంటే ఇప్పుడు కొంచెం అంటే ఫ్రెండ్‌షిప్స్ మన ఫస్ట్ వచ్చిన డేస్‌లో కొన్ని ఉంటాయి, కొన్ని పోతాయి, కొన్ని ఏదో అలా ఉంటాయి.
పోతా ఉంటాయి కదా.
On and off.
ఎవరున్నారు అప్పటి నుంచి మీకు ఇంకా ఇప్పటిదాకా ఫ్రెండ్?
వాసంతియే.
మాట్లాడుతుందా తను?
ఆ! వాసంతి రెగ్యులర్ టచ్‌లో ఉంటది.
వెళ్ళారా పెళ్ళికి?
ఆ! పెళ్ళికి వెళ్ళలేదు. పెళ్లి రోజు షూట్ ఉన్నట్టుంది. బట్ అదే రిసెప్షన్‌కి వాటికెళ్ళా. తాంబూలాలు వాటికెళ్ళాను.
ఓకే.
హ్మ్.
తను క్లోజ్ ఉంటుంది.
ఆ! యాహ్! తనైతే టచ్‌లో ఉంటదెప్పుడు.
సత్య అయితే అసలు టచ్లో లేదు.
సత్య ఆన్ అండ్ ఆఫ్ లే. అంటే మాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు బాగా. మా అక్క అంజలి అక్క వాళ్ళ ఇంటికి వస్తుంటుంది.
ఓకే.
సో అక్కడ కొంచెం అప్పుడప్పుడు కలుస్తుంటాం.
అయితే బిగ్ బాస్ మొత్తం సెటప్పే, ఏం జరుగుతున్నా దాన్ని ముందే వాళ్ళు ప్లాన్ చేసి అలా ఇరికిస్తారు.
ప్లాన్ అంటే బేసిక్‌గా ఎలా ఉంటదంటే ఒక గేమ్ లాగా సెట్ చేస్తారు. ఆ గేమ్‌లోకి ఏ రెండు పాన్స్ వస్తాయనేది చూస్తారు. అర్థమైందా? ఇలా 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 ప్లేస్‌మెంట్ చేసుకుంటారు.
ఓకే.
వాళ్ళకి ఒక 2, 3 ఆప్షన్‌లు ఉంటాయి. అవి ఎవరు కనెక్ట్ అయితే ఇంక వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు బేసిక్‌గా. అర్థమైందా?
అర్థమైంది. ఎందుకు అర్థం కాలేదు అంటే మొత్తం అన్ని పాన్స్ ఉంటాయి, ఎవరైతే ఆ పాన్లు ఇరుక్కుంటారో వాళ్ళిద్దరికి సెట్ అది.
ఆ! అట్లా. ఆ! అదే అట్లా సెట్ చేస్తారు వాళ్ళు. అండ్ ఎడిటింగ్ కూడా అట్లా చేసుకుంటారు. అక్కడ ఏమున్నా లేకపోయినా కూడా ఎడిటింగ్‌లో మ్యాజిక్ చేస్తారు అక్కడ.
ప్రోమోస్లో అయితే అసలు మామూలు సాంగ్స్ వేయరు, ఇంకా మనం ఏముందా అని ఎదురు చూసి చూడాలన్నమాట.
అదే. అదే. అవును. మనం నార్మల్ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చినా గాని నువ్వు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఏస్తే అక్కడ వేరే స్లో మోషన్ ఏసి బ్యాక్‌గ్రౌండ్ ఏసావనుకో వేరేదయిపోతదక్కడ.
<laughs> అది కూడా భయమే కదా పాపం, అసలు వెళ్ళిన వాళ్ళకి బయట ఎవరైనా నిజంగా ఫ్యామిలీ ఉన్నారంటే వాళ్ళకి పెద్ద ప్రాబ్లమే అవుతుంది అది.
అదే. ఆ! ఉంటే కదా! రిస్కే. అలా వాళ్ళు ఎంటర్‌టైన్ చేయరు ఎక్కువ శాతం. ఎవరైతే సింగిల్స్ ఉన్నారో వాళ్ళు ఫస్టే అవన్నీ కనుక్కుంటారు.
సింగిలా, మ్యారీడా, లవర్ ఉన్నారా అన్నీ.
ఆ! అవన్నీ కనుక్కుని దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటారాళ్ళు.
ఓ నైస్. ఈసారి కూడా వెయిట్ చేస్తున్నారు పాపం, ఎవరిని కలపాలా, ఎవరిని కలిపితే కంటెంట్ వస్తుందా అని చెప్పేసి.
అవునా?
కానీ కామనర్స్ ఒక ఇల్లు, అదొక ఇల్లు, ఇదొక ఇల్లు సపరేట్ సపరేట్గా చేసి ఇబ్బంది ఏమైనా పెడతారో లేకపోతే
యాహ్! ఆ! అవును. ఖచ్చితంగా ఉంటాయి ఇబ్బందులు డెఫినైట్‌లీ.
ఉంటాయా?
సెలబ్రిటీస్‌కి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది.
సెలబ్రిటీస్‌కే ఎక్కువ రిస్క్ ఈసారి.
ఓకే. సో, ఎన్ఎన్‌జీ గురించి అదే 'nuvvunte naa jathaga' గురించి మాట్లాడితే it's a beautiful serial.
హ్మ్. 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 Thank you.
Almost మీరు చాలా మందికి నేను ఇంట్రడక్షన్‌లో చెప్పినట్టు కలల రాకుమారుడు.
హ్మ్. హ్మ్. <chuckles> దేవానా?
అర్జున్ కళ్యాణ్ కాదు, దేవా.
ఓకే.
దేవా అంటే పిచ్చి ఇష్టం అందరికీ ఇప్పుడు.
ఓకే.
మీకెప్పుడు మెసేజ్‌లు వస్తుంటాయా దేవా గురించి?
వస్తుంటాయి. బట్ నేను అంత సీరియస్‌గా తీసుకోను ఆటిని. కొన్ని మంచి మెసేజ్‌లొస్తుంటాయి.
అవునా?
యాహ్! కొంతమంది నిజంగానే చాలా సీరియస్‌గా ఇన్వాల్వ్ అయిపోయి పెడతా ఉంటారు. అంటే అరే వాడేరా చేసింది. అరే నువ్వు నమ్మకరా ఇలాగని చెప్పి.
హ్మ్.
నిన్న <chuckles> నిన్న ఎవరో మెసేజ్ చేశారు. అన్న చాలా టెన్షన్‌గా ఉందన్నా, నువ్వు మిథునాన్ని వదిలేస్తావా ఏంటి చెప్పన్నా అని చెప్పి ఎవరో ఒక లేడీ ఎవరో మెసేజ్ చేసింది.
<laughs>
నేను రిప్లై కామెంట్ అనమాట ప్రోమో కింద.
అయ్యయ్యో! హ్మ్.
నేనన్నా thank you but it's just a serial. <chuckles> మీరంత ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకండి అని పెట్టాను నేను.
అయ్యో!
యాహ్!
డివోర్స్ పేపర్స్
ఆ! డివోర్స్ పేపర్ సీన్‌కి.
చించేసారు కదా ఇప్పుడు దానికి.
ఒకడెవడో కామెంట్ పెట్టాడు. ఛీ! నాకు నచ్చలేదు నువ్వు అలా చేయడం.
ఆ!
మెట్టెల్ ఫంక్షన్ మెట్టు తొడకుండా వెళ్ళిపోతా. ఎందుకు అలా చేసావు?
<laughs>
I am unfollowing you అని చెప్పి పెట్టాడు. <laughs> యాహ్!
బాగా ఇన్వాల్వ్ అయిపోయారుగా.
బాగా అయిపోతారు. అది కూడా వీళ్ళందరూ యంగ్‌స్టర్సే మళ్ళీ.
హ్మ్.
మిడిల్ ఏజ్డ్ వాళ్ళు, ముసలోళ్ళు అంటే అర్థం చేసుకుంటా నేను.
యెస్.
వీళ్ళేంట్రా ఇంత కనెక్ట్ అయ్యారు అనిపిస్తుంది నాకు.
అంటే తిడుతున్నారు గూడా గదా! అది.
ఆ! ఫస్ట్‌లో బాగా తిట్టేవాళ్ళు నన్ను.
అవునా?
అయితే నేను ఒకసారి ఏఎంబీ మాల్‌లో ఉన్నప్పుడు టాప్ ఫ్లోర్‌లో పబ్స్, రెస్టారెంట్స్ మాత్రమే ఉంటాయి.
హ్మ్. అవును.
Open air Place ఉంటది.
yes. యాహ్!
సో, అక్కడ ఫ్రెండ్స్‌తో కూర్చొనున్నా.
హ్మ్.
ఒక మిడిల్ ఏజ్ లేడీ బహుశా 50 ఇయర్స్ ఆ టైప్‌లో అనమాట ఆవిడ.
ఓకే.
శారీ కట్టుకొని వచ్చింది. నన్ను చూసి వెనక్కాగి మళ్ళీ నా టేబుల్ దగ్గరకొచ్చి, "ఎందుకు మిథునాన్ని అంత సతాయిస్తున్నావు? ఎందుకమ్మా? మంచిగా మాట్లాడొచ్చు కదా! ఎందుకు ఊరికే ప్రతిసారి గొడవ పడుతుంటావు? పాపం అమ్మాయి అది అని చెప్పి. ఇంకెంతకాలం సతాయిస్తావు అమ్మాయిని?" అంటే మేడం నేను స్క్రిప్ట్‌లో ఉన్నదే చేస్తానండి. నాకు సంబంధం లేదు. మా డైరెక్టర్ ఏం చెప్తే అది చేయాలి కదా అన్నా.
కొట్టలేదు అక్కడి వరకు సంతోషం.
<chuckles> ఆ!
కొంతమందొచ్చి కొట్టేసినా కొట్టేస్తారు పాపం.
అలా లేదులే. నా పాపం అంటే బాగా చాల్లే అన్నట్టు ఇంకా.
ఇన్వాల్వ్ అయిపోయారు. హ్మ్.
ఆవిడకి అర్థమవుతుంది వీడి రియాలిటీ ఇది కాదు. బట్ స్టిల్ ఇంకా చాలమ్మా ఆ అమ్మాయిని ఏడిపించింది చాలు ఇంకో <chuckles> అన్నట్టుగా మాట్లాడుతుంది ఆవిడ.
ఓకే. హ్మ్. Yeah!
So that was nice.
blessed అంటే బ్లెస్డ్ అనిపించదా అట్లా వాళ్ళు రియల్‌గా వచ్చేసి అంత అప్రిషియేట్ సీరియల్‌లో ఉన్న క్యారెక్టర్‌ని మీలో చూస్తూ బయట గూడా అలా చేస్తే?
హ్మ్. ఆ! అంటే ఒకసారి చాలా మంచిగా అనిపిస్తది. అరే! ఇంత బాగా కనెక్ట్ అయింది సీరియల్ జనాలకి, క్యారెక్టర్ కూడా ఓన్ చేసేసుకున్నారు అనిపిస్తది.
హ్మ్.
ఇంకొక సైడ్ ఏమనిపిస్తదంటే నేను దేవాని కాదు కదా! నేను అర్జున్ కళ్యాణ్ కదా! అది మర్చిపోతారేంటి వీళ్ళు అన్న అదొక ఫీలింగ్ కూడా ఉంటుంది నాకు.
ఓహ్! అర్జున్‌గా గుర్తిస్తే ఇంకా.
ఆ! నేను క్యారెక్టర్ కదా ప్లే చేస్తుంది. అరే వీడు ఆ క్యారెక్టర్ ఎంత బాగా చేశాడు, ఎమోషన్స్ బాగా పండించాడా లేదా, అది కదా వాళ్ళు చూడాల్సింది అని ఒకసారి అలా అనిపిస్తది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో.
హ్మ్. హ్మ్. అనిపిస్తది. ఓకే. ఓహ్! యాహ్! బాధ గూడా పడతారయితే.
బాధ కూడా ఉంది.
హ్మ్.
కొంతమంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని కాదు, fans "Can I call you Deva?" అని అడుగుతుంటారు.
ఓకే.
మిమ్మల్ని దేవా అని పిలుస్తాను. అంటే కొంతమంది ఫ్రెండ్సే, అంటే జస్ట్ పరిచయం ఉన్న ఇన్‌ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఉంటారు కదా!
ఓకే.
ఆర్ వాళ్ళు నేను మిమ్మల్ని దేవా అని పిలుస్తాం. అరే, నాకో పేరుంది. అది క్యారెక్టర్ రా నాయనా అనిపిస్తుంది నాకు.
ఓకే.
సో, అలా కొంచెం 2 ఫీలింగ్స్ ఉంటాయి.
2.
హ్యాపీ ఉంటది. కొంచెం సాడ్ కూడా ఉంటది.
ఓకే.
యాహ్!
బట్ నేను కూడా అదే అనుకున్నా. అయ్యో! ఇప్పుడు నేను దేవా అని పిలవకుండా ఉండాల్సింది కదా అని.
ఆ! It's okay. పర్లేదులే.
ఓకే. బట్ 9:30కి ఉన్నప్పుడు మంచి టీఆర్‌పీ ఉంది.
యాహ్!
ఫస్ట్ ఉండింది కూడా కదా! ఆల్మోస్ట్ మీది చాలా డేస్.
యాహ్! యాహ్!
ఇప్పుడు అది 6కి పెట్టిన తర్వాత మీకేమైనా ప్రాబ్లమ్ అనిపించిందా? అసలు మంచి టీఆర్‌పీ పోగొట్టుకున్నట్టు అయితుందేమో.
ఇంకా అది బేసిక్‌గా 'బిగ్ బాస్' స్లాట్. యాక్చువల్‌గా 9:30 కూడా ప్రైమ్ కాదు. It's semi prime.
Okay. Yes.
ఆ! 9:30 స్లాట్‌లో ఆ 10 రేటింగ్ రావడం లాస్ట్ 4, 5 ఇయర్స్‌లో జరగలేదంట. ఆఫ్టర్ కోవిడ్ అంటే మన హాట్‌స్టార్ వచ్చేసిన తర్వాత ఫస్ట్ టైమ్ 10 వచ్చింది ఒక సీరియల్‌కి.
Okay. ఓకే. అది 'nuvvunte naa jathaga'.
హాట్‌స్టార్ రాకముందు అందరూ టీవీ చూసేవాళ్ళు కాబట్టి 9, 10 వచ్చిన సీరియల్ 1, 2 ఏవో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత మంచి రేటింగ్ వచ్చాక we are expecting a very good slot around 7 గానీ, 8:30 కానీ అనుకున్నాం.
okay. హ్మ్.
బట్ 6కి మూవ్ చేయడం కొంచెం డిసప్పాయింటింగే. బట్ మాకొచ్చిన న్యూస్ ఏందంటే like the team from Mumbai decided that 6 అంటే ఇది కొంచెం యంగ్‌స్టర్ సీరీస్ వరకు ఇప్పుడు బాగా నడుస్తున్న సీరీస్ కాబట్టి 6లో స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి మిగతా వాటికి పుష్ ఉంటుంది 6:30, 7 షోస్‌కి అని మాది తీసుకొచ్చి పెట్టారని తెలిసింది.
హ్మ్. ఓహ్! మీది పెడితే మిగతా వాటికి పుష్ ఎళ్తుందని.
మిగతా వాటికి వెళ్తదన్న ఉద్దేశంతో 6కి జరిపామని చెప్పారు.
బట్ కామెంట్స్ చూస్తున్నారా? మేము కాలేజీ నుంచి ఇంటికొచ్చేసరికి 6 ఎప్పుడో అయిపోతది.
అవును.
మేము అప్పటికి చూడలేము కదా!
చూసాను.
అట్‌లీస్ట్ 8, 8:30నో, 7:30నో ఎప్పుడైనా పెట్టొచ్చు కదా! అని చెప్పేసి.
అవును. అవును.
ఫుల్ ఏసుకుంటున్నారు మా టీవీని.
చూసా. Yeah! But yeah! Unfortunately I don't think it will change. మరి ఏమో ఏమన్నా తెలియని సర్కమ్‌స్టాన్సెస్ ఏమన్నా అన్‌ఫోర్సీన్ జరిగితే అప్పుడేమన్నా మూవ్ చేస్తారని చూడాలి.
హ్మ్.
But right now I think 6 fix అయిపోయినట్టే.
మరీ 6 ఘోరం అండి.
<chuckles> ఇంక అందరూ హాట్‌స్టార్‌లో చూసుకుంటారు అంతే. Then ప్రాబబ్లీ they will realise, అరే మిస్టేక్ చేసామేమో, కొంచెం ఎర్లీ స్లాట్ ఎయలేమో అని అనుకుంటారేమో.
అంతే ఇంకా. టీఆర్‌పీ పోయిన తర్వాత.
I don't know. Or it could help. You never know.
హ్మ్.
చూడాలి, ఒక 1 మంత్ చూస్తే గాని తెలీదు.
మీ డైరెక్టర్ ఏమంటున్నారు?
ఇదే I mean they don't have any say. అంటే మన చేతిలో లేని విషయం.
యాహ్!
మన పని మనం చేసుకుందాం. ఇంకా రిజల్ట్స్ వదిలేయడమే జనాలకిను, గాడ్‌కి.
నైస్.
చూద్దాం మరి వర్కౌట్ అయితే అయితది. ఎందుకంటే వాళ్ళేమనుకుంటున్నారంటే 6లో ప్రైమ్ టైమ్‌లో ఉండి రేటింగ్ కొట్టడం ఈజీ.
కరెక్ట్.
7-9 స్లాట్స్‌లో 7:30 నుంచి యావరేజ్ కంటెంట్ ఇచ్చినా రేటింగ్ ఖచ్చితంగా వచ్చేస్తది.
హ్మ్. వస్తుంది.
నాన్ సెమీ ప్రైమ్‌లో, నాన్ ప్రైమ్‌లో ఉండి రేటింగ్ తీసుకొస్తే అదసలు అది వేరే లెవెల్ అది.
హ్మ్. Okay.
So they are taking this as a challenge on
9:30 is also semi prime కాబట్టి it's a challenge కదా!
Yeah! So we are all taking this as challenge. 6లో ఉండి మంచి రేటింగ్ కొడదాం.
హ్మ్.
అప్పుడు తెలుస్తది వీళ్ళకి అన్నది వాళ్ళ థాట్ ప్రాసెస్.
6లో ఉంది కాబట్టి హాట్‌స్టార్‌లో చూసుకుంటాం అని జనాలు ఉండొచ్చు కదా!
ఉండొచ్చు. చాలా మంది ఇప్పుడు హాట్‌స్టారే చూస్తున్నారు.
అప్పుడు రేటింగే రాదు. హ్మ్.
ఇంకా కాకపోతే ఆ పర్సెంటేజ్ ఇంకా ఎక్కువ పెరుగుతది.
యాహ్!
అప్పుడు హాట్‌స్టార్‌లో ట్రెండింగ్ అవుతాం. అంతే.
<chuckles> ఏదో ఒకటి అటు నుంచి.
<laughs> ఎక్కడో చోట ట్రెండింగ్ అవ్వాలి.
<chuckles> అంతేగా.
యాహ్!
సో, 'nuvvunte naa jathaga' రియల్ స్టంట్స్ కూడా చేస్తున్నట్టున్నారుగా? Real Stunt.
real? ఆ! స్టంట్స్. ఆ!
స్టంట్స్ అయితే రియల్‌గా చేస్తున్నట్టున్నారు.
ఆ! అవును.
మొన్న లారీ సీన్ కూడా అది కూడా రియలే కదా!
హ్మ్. హ్మ్. Yeah! Yeah! It's real.
భయమేదా ఈ రియల్ స్టంట్స్ అన్నీ చేస్తుంటే?
యాక్చువల్లీ కొంచెం భయమేసింది.
హ్మ్.
చేసేసాక అనిపించింది, అరే! చాలా రిస్కీ స్టంట్ చేశామని. స్టంట్స్ అంటే more than stunts I do a lot of running.
హ్మ్.
చూస్తే చాలా ట్రిమ్ అయిపోతాయి కానీ సీన్స్.
ఓకే.
నాకు తెలీదు మరి మిగతా సీరియల్స్‌లో హీరోలు ఎంత పరిగెడతారో లేదో తెలీదు గానీ I did lot of running. పరిగెడతానే ఉంటా.
అయ్యో!
నాకు తెలిసి ఫస్ట్ అంటే ఇప్పుడు కొంచెం తగ్గింది.
హ్మ్.
బిఫోర్ ఒక 150 ఎపిసోడ్స్ దాకా ఎవ్రీ 5, 10 ఎపిసోడ్స్‌లో ఖచ్చితంగా చేజులు, పరిగెత్తడాలు ఏదో ఒక సీను పరిగెడుతూనే ఉండేవాడిని.
<laughs>
మా డైరెక్టర్ అంటాడు, రన్నింగ్ స్టార్ రా నువ్వు అన్నాడు ఆయన.
హ్మ్.
అవి ఎక్కువ పరిగెత్తేవాడిని. ఫాల్స్ ఉండేవి, పడేవాడిని ఇలాగా కొన్ని చోట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ రియల్‌గానే చేసాం.
ఓహ్! కింద కూడా పడేవాళ్ళు.
ఆ! కింద పడేవి, ఫాల్స్. నేను మొన్న ఒక ఆ సీన్ టెలికాస్ట్ అయిపోయింది. ఒక ఇది బీర్ బాటిల్‌ని పగలగొట్టాలి ఇలాగా.
హ్మ్.
పగలగొట్టి హాఫ్ తీసుకొని విలన్ గాడికి పెట్టాలన్నమాట. అది ఆ చేతిలో పగిలిపోయింది అది.
అయ్యో!
థాంక్‌ఫుల్లీ అవి ఏంటంటే అవి జస్ట్ అలా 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 అతుక్కున్నాయి.
హ్మ్.
అవి మెల్లమెల్లగా తీయడం వల్ల బ్లడ్ రాలా, ఏం అవ్వలా.
ఏమవ్వలేదు. ఓకే. హ్మ్.
అలా ఫస్ట్ ఓపెనింగ్ సీక్వెన్స్‌లో కొన్ని జరిగాయి. దెబ్బలు తగిలాయి. మొన్న ఒకసారి పడిపోయా.
హ్మ్.
పరిగెడుతూ పడిపోయా రాళ్ళ మధ్యలోంచి.
ఓకే.
చాలా దెబ్బలు తగిలాయి. షూలు పాడైపోయేవి నావి. సోల్స్ ఊడొచ్చేవి.
హ్మ్.
మొన్న లారీ స్టంట్ అయితే it was close miss అది.
కదా! ఆ!
చాలా క్లోజ్ మిస్.
హ్మ్.
3 సార్లు చేసాము. సెకండ్‌ది చాలా క్లోజ్ మిస్.
ఓకే.
అంటే నేను ఒక 5 సెకండ్స్ లేట్ అయినా గానీ ఆ అమ్మాయికి గుద్దేసేది లారీ.
హ్మ్.
ఆ అమ్మాయిని చూడట్లేదు. ఇటు తిరిగి ఉంది.
ఆ!
లారీ ఇటు నుంచి వస్తుంది. ఆ అమ్మాయి కూడా ఎస్కేప్ అవ్వలేదు.
కరెక్టే.
పెడతారనుకున్నాం ఒక ఇద్దరు మనుషుల్ని ఆ అమ్మాయిని లాగేయడానికి.
హ్మ్.
మరి వాళ్ళు ఫీల్డ్‌లో ఉండడం వల్ల 2 కెమెరాలు ఆపరేట్ చేస్తున్నాం. సో వాళ్ళు అక్కడ ఉంటే ఫీల్డ్‌లో వచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
మనం విఎఫ్ఎక్స్ లేదు కదా వాళ్ళని అరేంజ్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
సో ఇంక నేనే వెళ్ళి ఆ అమ్మాయిని లాగాలి. సో థ్యాంక్ఫుల్లీ ఏం అవ్వాల. యాహ్!
దేవుడి దయ.
దేవుడి దయ వల్ల.
హ్మ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.